అందరికీ నమస్కారం అండి. స్నేహం అంటే ఇదేరా కథలోని 5వ భాగం. ఉమా స్నేహంతో సహాయంతో భూలక్ష్మి జీవితంలో 3 సంవత్సరాలు ప్రశాంతంగా దొర్లిపోయాయి. భూలక్ష్మి ఉందో పోయిందో కూడా ఆమె కొడుకుకి కోడలికి అజా లేకుండా పోయింది. శ్రీనివాస్ సహచర్యంతో భూలక్ష్మికి రోజులు నిమిషాలలాగా దొర్లిపోతున్నాయి. పూర్తిగా కష్టాలను మాత్రమే చూసిన ఆమెకి జీవితం ఒక్కసారి అద్భుతంగా అనిపించసాగింది. ఊరు పక్క నుంచి హైవే వెళ్లడంతో భూలక్ష్మి బీడు భూములకి రేట్లు కోట్లలో పెరిగాయి. ఆ విషయము టీవీలలో పేపర్లలో హోరెత్తిపోయింది. ఆ న్యూస్ చూసిన భూలక్ష్మి కొడుకు కోడలు వియ్యపురాలు పిల్లలతో సహా అందరూ ఊరికి ప్రయాణమై వచ్చారు. ఆ ఊరి జనం బ్రతుకు తెరువు లేకపోవడంతో చాలామంది పట్టణాలకు వలస వెళ్ళిపోయారు. ఎప్పుడో భూములను అమ్ముకొని మరి ఎవరూ లేని భూలక్ష్మి లాంటి వాళ్ళు ఇంకా అవకాశం లేని ఒక 5-6 మాత్రం అక్కడే ఆ ఊరిలో బతుకు వెల్లడిస్తూ ఉన్నారు. వచ్చి రావడంతోనే ఎక్కడా తమ గుడిసె కనిపించకపోవడంతో భూలక్ష్మి కొడుకు కోడలు చుట్టుపక్కల వారిని ఆరా తీశారు. వారు భూలక్ష్మి ఇంటికి దారి చూపించారు. ఆ ఇల్లు చూస్తూనే కోడలు వియ్యపురాలు ఆశ్చర్యపోయారు. 2 అంతస్తుల ఇల్లు, ఇంటి ముందు కారు ఆశ్చర్యంగా అనిపించింది వాళ్లకు. ఎవరో ఇల్లు చూపిస్తున్నారు, లేదా భూలక్ష్మి ఇంట్లో పనిచేస్తుంది ఏమో అని వాళ్ళు అనుకుంటూ సరే ఏ విషయమైనా ఇంట్లోని వాళ్ళని అడుగుదామని లోపలికి వచ్చారు. లోపలికి రాగానే ఆజానుబాహుడైన ఒక వ్యక్తి 3 ఏళ్ల పాపతో ఆడుకుంటూ కనిపించాడు. అతని రూపం చూస్తూనే ఒక్కడుగు వెనకకు వేసింది భూలక్ష్మి కోడలు అయిన రమ. ఎవరు కావాలండి మీకు మర్యాదగా అడిగాడు ఆ వ్యక్తి. అప్పుడే లోపలికి వచ్చిన భూలక్ష్మి కొడుకు వెంకీ, నమస్కారం అండి, నా పేరు వెంకీ, నేను భూలక్ష్మి కొడుకుని. ఈ ప్లేసులో మా ఇల్లు ఉండేది. ఆ స్థలం మీరు కొనుక్కున్నారా? మా అమ్మ ఎక్కడ ఉందో మీకు తెలుసా? ప్రశ్నించాడు. ఓ, నువ్వు భూలక్ష్మి కొడుకువా? ఎలా ఉన్నావు? బాగున్నావా? నీ పిల్లలు ఏరి అంటూ ఆ వ్యక్తి అతనిని కుశల ప్రశ్నలు అడిగాడు. దానికి వెంకీ, బాగున్నానండి, మా పిల్లలు బాగున్నారు, నేను మీకు తెలుసా అనడంతో, ఆ చిన్నతనంలో నేను నిన్ను ఎరుగుదును, మీ నాన్న, మీ రాణి అమ్మ అందరూ నాకు తెలుసు అన్నాడు కొంచెం ఎకసక్యంగా. అతని గొంతులోని హేళనను పసిగట్టినా కూడా అతనితో తనకెందుకు అని వెంకీ పట్టించుకోకుండా, మా అమ్మ ఈ స్థలం మీకు అమ్మిందా? తర్వాత తను ఎక్కడికి వెళ్ళిందో మీకేమైనా తెలుసా అంటూ ప్రశ్నించాడు. మీ అమ్మని చూడక నువ్వు ఎన్ని సంవత్సరాలు అయ్యింది? ఇప్పుడు చూడడానికి ఎందుకు వచ్చావు? పొలం రేట్లు పెరిగాయనా, లేదా చనిపోయింది, ఏదైనా ఆస్తి మిగిలి ఉంటే మూటగట్టుకుని వెళ్దామనా? కర్కశంగా పలికింది ఆ గొంతు. దానితో రమ ముందడుగు వేసి, మా విషయాలు మీకు అనవసరం, మీరు ఎక్కువగా మాట్లాడుతున్నారు, ముసలిది ఎక్కడికి వెళ్ళిందో చెప్పండి చాలు. అయినా ఆమె ఇష్టానుసారంగా ఆస్తులు అమ్మినా కొన్నా అది వాళ్ళకి చెల్లవు, మేము సంతకాలు చేయాలి. ఆమె అమ్మినంత మాత్రాన మీరు కొనుక్కున్నంత మాత్రాన మీరు హక్కుదారులు కాదు. ఆమె బతికున్నా పోయినా మాకు అనవసరం.
రేట్లు కోట్లు పలుకుతున్నాయి. ముసలిదానిని మోసం చేసి తక్కువ రేటుకి ఇదంతా కొనుక్కున్నారని మేము కోర్టులో కేసు వేస్తాము, తెలిసిందా అంటూ చాలా రౌద్రంగా మాట్లాడింది. అవునా? ఏ హక్కుతో కేసులు వేస్తారు? ఏ హక్కుతో ముసలిదానికి ఆస్తి అమ్ముకునే హక్కు లేదు అంటారు? మీరు ఏమైనా ఆమెని పెంచి పోషించారా? ఆమె మంచి చెడు చూశారా? మీ ఇంటికి వచ్చినప్పుడు కనీసం అన్నం పెట్టారా? ఏమైనా వైద్యం చేయించారా? ఆమె బతుకుందో లేదో కనీసం నెలకొక ఫోన్ చేసి కనుక్కున్నారా? ఇప్పుడు రేటు పెరగగానే 3 సంవత్సరాల తర్వాత వచ్చి ఆస్తి మాత్రం కావాలి, ముసలిది మాకు అవసరం లేదు అంటే ఏ కోర్టు కూడా మీకు అనుకూలంగా మాట్లాడదు. ఏ కోర్టుకు వెళ్తారు? వెళ్ళండి. అనవసరంగా మాట్లాడితే ఇప్పుడే నేను పోలీసులను పిలుస్తాను అని ఆ వ్యక్తి కూడా అంతే కఠినంగా మాట్లాడాడు. ఈ హడావుడి మాటలకు పైనున్న ఒక అందమైన స్త్రీ నిండు గర్భవతిగా ఉండి నెమ్మదిగా మెట్లు దిగి వస్తూ ఎవరండి, ఎవరు వచ్చారు అంటూనే వెంకీని చూసి ఎమోషన్ అయిపోయింది. వెంకీ, ఎలా ఉన్నావురా, బావున్నావా అంటూ దగ్గరికి వెళ్ళి అసంకల్పితంగా రెండు చెంపలను పట్టుకుని నిమిరింది. ఒక్క అడుగు వెనక్కి వేసిన వెంకీ అయోమయానికి గురైన తర్వాత ముఖంలో ముఖం పెట్టి చూసి అమ్మా నువ్వా, నువ్వు అమ్మ అంటూ ఇంకా అయోమయానికి లోనయ్యాడు. ఏం మాట్లాడాలో తెలియక తడబడ్డాడు. వెంకీ ముఖము, ముఖంలోని కంగారు, అందమైన స్త్రీ ముఖము పట్టిమట్టి చూసిన రమ ఒక్క క్షణం తను కూడా తడబడుతూ ఏం మాట్లాడాలో తెలియక అందరినీ బిత్తర చూపులు చూడసాగింది. అందరికంటే ముందుగా తేరుకున్న రమ అమ్మ సత్యవతి, ఏంటి నీలో ముసలిదాని పోలికలు కనిపిస్తున్నాయి, నీకు ముసలిది నీకేమవుతుంది, ఏమిటి అంటూ ప్రశ్నించింది. ఆ మాటలతో ఉద్రేకానికి గురైన భూలక్ష్మి ఆమె చెంప మీద చెళ్ళుమని చరిచింది. ఎవరే ముసలి, ముసలిది ముసలిది అంటున్నావు, నువ్వేమైనా పడుచుదానివా? మొహానికి ఇంత మందాన మేకప్ వేసుకుని జుట్టుకి రంగు వేసుకున్నంత మాత్రాన నువ్వు ఇప్పుడు పడుచుదానివైపోతావా? చూడు, ముఖాన్ని సరిగ్గా చూడవే, నేను ఏ రంగులు పూసుకోలేదు నీలాగా. నువ్వు ముసలిది అన్న భూలక్ష్మిని నేనే గుర్తుపట్టలేదా? కళ్ళజోడు పెట్టుకుని సరిగ్గా చూడవే అంటూ ఆవేశపడిపోయింది. ఆవేశంతో లక్ష్మీ మొహమంతా కందగడ్డలాగా ఎర్రగా మారిపోయింది. అంతే, ఆ మాటలతో అందరూ ఒక్కసారిగా కరెంట్ షాక్ కొట్టినట్లుగా ఎవరికి వారు బిగుసుకుపోయారు. తను కాలు వంకర భూలక్ష్మీనా, కుంటికాలు భూలక్ష్మీనా తనలో తాను అనుకుంటున్నట్టుగా ఆశ్చర్యంగా మనసులో మాట పైకి అనేసింది భూలక్ష్మి కోడలు. ఇంకా అందరినీ అయోమయంగా చూస్తున్నాడు భూలక్ష్మి కొడుకు. ఇంకా తేరుకోనే లేదు. ఇంతలో తేరుకున్న రమ, నువ్వు పోయావు అనుకున్నా మా స్థలాన్ని పొలాన్ని అమ్ముకుని ఆ డబ్బు పట్టుకుపోదామని వచ్చాము, నువ్వు ఇంకా బతికే ఉన్నావా? సర్లే, నువ్వు భూలక్ష్మి అయితే నాకెందుకు, మహాలక్ష్మి అయితే నాకెందుకు? స్థలాల రేట్లు పొలాల రేట్లు పెరిగాయి కదా, రింగు రోడ్డు పుణ్యమా అని మా ఆస్తి మాకు రాసి ఇచ్చేస్తే మా దారిన మేము పోతాం, నువ్వు ఎలా ఉంటే మాకెందుకు కోపంగా అంది. ఆమె మాటలు పూర్తి కాకముందే ఆమె చెంప కూడా చెల్లున మోగింది భూలక్ష్మి చేతిలో.
దెబ్బకు అది కిందపడిన రమాకి భూమి గిర్రున తిరిగినట్లుగా అనిపించింది. తేరుకుని పైకి లేచింది ఉక్రోషంతో. దెబ్బ మహిమ వల్ల కళ్ళల్లో నీళ్లు ధారలాగా కారిపోతున్నాయి. కన్నీటితో భర్తవైపు చూసింది ఉక్రోషంగా. ఆ చూపులోని భావన అర్థం చేసుకున్న వెంకీ ముందుకు వచ్చి ఏమిటి నా భార్యను కొడతావా? నీకు ఎంత ధైర్యం అంటూ తల్లి మీద చెయ్యి ఎత్తాడు. అంతే, మరుక్షణం అతని చెంపలు రెండు డోలులాగా మారుమోగాయి శ్రీనివాస్ చేతిలో. ఈ అరుపులకి, చెంపల వాయింపులకి, పిడిదెబ్బలకి చుట్టుపక్కల ఉన్న ముసలి ముతక అంతా వీళ్ల ఇంటి ముందు చేరారు. ఎవరు నాయనా వీళ్ళంతా? చేతిలో కర్ర పట్టుకుని వంగి నడుస్తూ వచ్చిన ముసలవ్వ అడిగింది శ్రీనివాసుల్ని. అవ్వా, ఈ అబ్బాయి భూలక్ష్మి కొడుకు, ఆమె కోడలు, ఆమె కోడలు తల్లి, వీళ్ళు వాళ్ళ పిల్లలు పరిచయం చేశాడు శ్రీనివాస్. అంతే, ఆ ముసలవ్వ ఏరా బుద్ధుందా నీకు అంటూ కర్ర తీసుకుని వెంకీని ఒకటి వేసింది. మీ అమ్మని చూడడానికి వచ్చి ఎన్ని సంవత్సరాలయ్యిందిరా? దానంతట అదే ఎప్పుడైనా ఒకసారి నీ దగ్గరకు వచ్చినా పట్టించుకున్నావా? మంచి చెడు అడిగావా? అన్నం తింటున్నావా? ఇంకేమైనా తింటున్నావారా? ఏదో అది కుంటి కాలేసుకుని దాని బతుకు అది బతుకుతుంది కష్టపడి. దాని స్నేహితురాలు పుణ్యమా అని ఆ కాలు బాగు అయ్యింది, ఆరోగ్యము బాగా అయ్యింది. బుద్ధి లేని గాడిద, ఇన్ని సంవత్సరాలు రానివాడివి ఇప్పుడు ఎందుకు వచ్చావురా? మళ్ళీ కొట్టడానికి కర్ర లేపపోతే లేపిన కర్రని అలాగే పట్టుకున్న రమ, నీకెందుకే మా ఇంటి వ్యవహారాలు? కాటికి కాలు చాపుకున్న ముసలిదానివి, ఎంత ధైర్యమే నీకు నా మొగుడిని కొట్టడానికి? మా ఆయన ఎవరో తెలుసా? పెద్ద ఆఫీసర్ అంటూ కోపంగా ముసలిదానివి పో నీ ఇంటికి అంటూ ఒక తోపు తోసింది. ఆ తోపుతో అవ్వ నేలను కరుచుకుంది. అక్కడ వాతావరణం అంతా గోలగోలగా గందరగోళంగా మారింది. అనుకోకుండా ఆ సమయానికి అక్కడికి వచ్చిన ఉమా రెడ్డిగారు అక్కడ దృశ్యం చూసి అవాక్కయ్యారు. వెంకీ భూలక్ష్మి కొడుకు అని తెలుసుకున్న ఉమా అతని దగ్గరగా వెళ్ళి బాగున్నావా బాబు, ఎలా ఉన్నావు అని ఆప్యాయంగా పలకరించింది అతని చెంపలు నిమురుతూ. చెంప ఎర్రగా కందిపోయి కందగడ్డలాగా ఉండడం చూసి ఏమయ్యింది అంటూ ప్రశ్నించింది. ఒకరి తర్వాత ఒకరు ఏం జరిగిందో అక్కడ చెప్పడంతో బాధపడింది. చూడు వెంకీ అని ఆమె మొదలు పెట్టగానే చాలు చాలు లేవమ్మా, చెప్పొచ్చావు. ఇప్పటికే చుట్టుపక్కల ముసలి ముతక అంతా మొత్తానికి అంత కథలుగా అత్తగారి గొప్పతనం చెబుతూనే ఉన్నారు. నోరు మూసుకుని ఉంటే సంతోషం కోపంగా అంది సత్యవతి. పరిస్థితులు మాట్లాడడానికి అనుకూలంగా లేవు అని తెలుసుకున్న ఉమా నిశ్శబ్దంగా ఉండిపోయింది. ముందు తెప్పరిల్లిన రెడ్డిగారు సరే, మిగతా విషయాలు ఏమైనా ఉంటే తర్వాత మాట్లాడుకుందాం. భోజనం టైం అయింది కదా, భోజనం చేద్దాం రండి. హోటల్ నుంచి మేము వస్తా తీసుకొచ్చాము, అందరం కలిసి తిందాము అంటూ వెంకీ చేయి పట్టుకున్న ఆయన చేతిని ఒక్క విసురు విసిరాడు వెంకీ. మీ భోజనం కోసం మేము ఇక్కడికి రాలేదు. నాకు మా ఇంట్లో తినడానికి తిండి ఏమీ తక్కువ లేదు. మా ఆస్తి మాకు రాసిస్తే మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం విసురుగా చెప్పింది రమ. పరిస్థితులు, వాళ్ళ ఆలోచనలు తమకు అందుబాటులో లేవని, వాళ్ళు కేవలం తను పోయానేమో ఆస్తి స్వాధీనం చేసుకుందామనే వచ్చారు అని అర్థమయ్యింది క్లియర్గా భూలక్ష్మికి. ఎంత కాదనుకున్నా వాడు తన కొడుకు, పిల్లలు తన మనవరాళ్ళు. అయినా సరే గుండెని కఠినంగా చేసుకుని మాట్లాడాలి, తప్పదు. తను తప్ప ఎవరూ దీనికి సమాధానం చెప్పలేరు అని నిర్ణయించుకున్న భూలక్ష్మి ఒక అడుగు ముందుకు వేసి తన నిర్ణయం చెప్పాలి అనుకుంది. ఇంతలోనే పక్కింటి తాతగారు కల్పించుకుని, చూడండి, భూలక్ష్మికి మేమందరము ఉన్నాం. కొడుకుగా నువ్వు లేకపోయినా సరే చిన్నప్పుడు ఆ రాణితో కలిసి మీ అమ్మని బాధలు పెట్టావు. అప్పుడు పసిపిల్లవాడివి తెలియదు అనుకున్నా. నీకు 13 ఏళ్ల వయసులో అమ్మవారు పూనితే ఆ రాణి నిన్ను మీ అమ్మ దగ్గర వదిలేసి షికారుకి వెళ్ళిపోయింది. మీ అమ్మే పగలు రాత్రి తేడా లేకుండా నీకు సేవలు చేసి నిన్ను బతికించుకుంది. నీకు గుర్తు ఉంది కదా? అప్పుడే నేను నువ్వు నీ తల్లిని ప్రేమిస్తావు అనుకున్నా, కానీ అది జరగలేదు. ఆ తర్వాత వాళ్ళు ఆస్తి అంతా అవజేసి ముసలితనంతో పోయిన తర్వాత మీ అమ్మ కాయా కష్టం చేసి నిన్ను చదివించింది. ఆ విషయాలన్నీ నీకు తెలుసు కదా. సహజంగా తల్లి మీద నీకు ప్రేమ లేకపోవడానికి కారణం నీ పెంపకంలో లోపం అయి ఉండవచ్చు. కానీ నీకు వయసు వచ్చిన తర్వాత మీ అమ్మ నీ కోసం ఎంత కష్టపడిందో తెలుసు కదా. అయినా కూడా నువ్వు ఇలా ప్రవర్తించడం మంచిది కాదు. నువ్వు నీ తప్పు తెలుసుకుని మీ అమ్మని, మీ అమ్మ మనసుని అర్థం చేసుకుంటే మంచిది. కేవలం ఆస్తి కోసం ఇక్కడికి వచ్చాను అని అనడం అర్థం లేదు. ఆస్తి అంతా మూటగట్టుకుని మీ అమ్మను చిత్రహింసల పాలు చేసి నిన్ను మీ అమ్మను దూరం చేసిన మీ నాన్న రాణి ఏమయ్యారు చివరకు? పూటకి తిండి లేని, దిక్కాణా లేని మీ అమ్మ ఎలా ఉంది ఇప్పుడు? నీ కళ్ళ ముందు నిజమేమిటో తెలుసుకో. తల్లి ప్రేమని అర్థం చేసుకో. పెద్దవాడిగా చెబుతున్నాను, కొంత సమయం తీసుకుని నీ అభిప్రాయం చెప్పు అన్న ముసలాయనతో, చూడు ముసలాయన, నీ ముసలి మాటలు మాకు అవసరం లేదు. నోరు మూసుకుని అవతలికి పో కోపంగా అంది సత్యవతి. అప్పటి వరకు నెమ్మదిగా నచ్చచెప్పే ధోరణిలో వెంకీతో మాట్లాడుతున్న ముసలాయన, చూడు తల్లి, నువ్వు ఒక తల్లివి. తల్లి బాధని అర్థం చేసుకోకుండా నీ ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నావు. నీకు ఈ విషయంలో సంబంధం లేదు. నోరు మూసుకుని ఉండు నువ్వు ముందు అన్నాడు ముసలాయన. గొడవ ముదురుతూ ఉండడంతో భూలక్ష్మి కల్పించుకుంది. ఈ ఆస్తి అంతా పూర్తిగా నా సొంతం. నేను ఎవరికి ఇస్తాను, ఎవరికి ఇవ్వను అన్నది నా ఇష్టం. ఇందులో ఎవరికీ హక్కు లేదు. అనుకోకుండా ఇప్పుడు రేట్లు పెరిగి కోట్లు అయ్యాయి. కానీ ఒకప్పుడు గడ్డి పరక కూడా మొలవని భూమి ఇది. నేను తినడానికి లేక, కనీసం గంజి నీళ్ళకి కూడా లేక సంవత్సరాల తరబడి ఇదే భూమిని నమ్ముకుని బతికాను. ఈ విషయం ఇక్కడ ఉన్న అందరికీ తెలుసు. ఈ భూమి మీద పూర్తి హక్కు నాది. నేను ఇస్తాను, ఇవ్వను అన్నది ఎవరూ నిర్ణయించాల్సిన అవసరం లేదు. ఇక మీరు దీనికోసమే వచ్చినట్లయితే వెళ్ళిపోవచ్చు ఖచ్చితంగా చెప్పింది. అలా ఎలా వెళ్ళిపోతాము? ఇది ఎంత లేదు అనుకున్నా 6-7 కోట్లు విలువ చేస్తుంది. నువ్వు అంత డబ్బు ఏం చేసుకుంటావో? ఇది అమ్మేసి నీకు తినడానికి ఉంచుకుని మిగతాది మాకు ఇచ్చేస్తే మేము విల్లా కొనుక్కొని మా ఇష్టానుసారంగా బతుకుతాము. నీ ఒంటరి బతుక్కి ఇంత పెద్ద ఇల్లు, కారు అవసరమా? లేదంటే మాతోరా, మా బాల్కనీలో పడి ఉందువుగాని ఇంత ముద్ద పడేస్తాం కఠినంగా అంది సత్యవతి. అంతే, ఆమె చెంప మరోమారు చెళ్ళుమని మోగింది. ఎవరికి ఎవరు ముద్ద పడేస్తారు? ఎవరి బాల్కనీలో ఎవరు ఉండాలి? ఎవరి ఆస్తి ఎవరు ఎవరికి ఇవ్వాలి? పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు. దిక్కులేక గతిలేక నువ్వే నా కొడుకు ఇంట్లో ముష్టిదానిలేగా ముద్ద తిని బతుకుతున్నావు. నా కొడుకు ఉద్యోగం చేసి సంపాదిస్తున్నాడు. నువ్వు ఒక ముద్ద తింటున్నావు. నీ కూతురు నువ్వు సోకులు పోతున్నారు అంటే కారణం నేను. నేను తిని తినక రెక్కలు ముక్కలు చేసుకుని వాడిని చదివిస్తే వాడికి ఉద్యోగం వచ్చింది. ఆ తిండి మీరు తింటున్నారు అంటే నా తిండి మీరు తింటున్నారు. నువ్వు నన్ను బాల్కనీలో పడేసినా, నాకు తిండి పెట్టకపోయినా, నన్ను అష్టకష్టాలు పెట్టినా నేను నోరు మూసుకుని ఎందుకు ఉన్నాను అంటే నా కొడుకు కష్టపడకూడదు అని. అది నా తల్లి ప్రేమ, అంతేగాని నా చేతగానితనం కాదు. పిచ్చి పిచ్చిగా మాట్లాడావు అంటే నిన్ను పోలీసులకు పట్టిస్తాను. నన్ను పెట్టిన చిత్రహింసలన్నీ వాళ్ళకి చెప్పాను అంటే నువ్వు కటకటాల వెనక్కి వెళ్ళి మళ్ళీ బయటికి రావు. జాగ్రత్త వేలు చూపిస్తూ భద్రకాళి రూపాన్ని పొందింది భూలక్ష్మి. ఏమిటి నీది తల్లి ప్రేమ? సిగ్గు లేకుండా మరి ఈ కడుపు ఏమిటి? ఎవరితో చేయించుకున్నావు? ఎదిగిన కొడుకు ఉన్నాడు. ఇప్పుడు నీకు ఈ వయసులో ఇలా ఉండడానికి సిగ్గులేదు ముసలిదానా అంటూ గాండ్రించింది సత్యవతి. ఆ మాటలతో తల వంచుకున్న భూలక్ష్మిని చూస్తూ ఉమా, సిగ్గులేదా నీకు? ఏం మాట్లాడుతున్నావు? చూడు వెంకీ, మీ అత్త ఇంత చండాలంగా మాట్లాడుతుంటే నువ్వు నోరు విప్పవు ఏమిటి? మాట్లాడడానికి ఏముందండి? మా అత్త చెప్పింది కరెక్టే కదా. ఈ వయసులో ఏమిటిది? ముసలి వయసుకి ఇది అవసరమా? ఈమె ముఖం చూడాలంటేనే నాకు అసహ్యంగా ఉంది. ఇంకా సిగ్గు లేకుండా ఆస్తి ఇవ్వను అంటుంది. ఎవరికి పెడుతుంది తీసుకెళ్ళి? ఎంతమందికి పెడుతుంది? ఇంకా ఎవరున్నారు? ఈమె ఇలాంటిది కాబట్టే మా నాన్న ఆ రాణితో ఉన్నాడు. ఆ రాణి మమ్మల్ని కన్న తల్లిలాగా చూసుకుంది. అప్పటికీ ఇప్పటికీ ఆమె మా తల్లి. అయినా నేను ఈమె ఆస్తి కోసం రాలేదు. మా నాన్న ఆస్తి కోసం వచ్చాను. అది నా హక్కు. దానిని కాదనేవారు ఎవరూ లేరు అన్నాడు కఠినంగా. నువ్వు భూలక్ష్మి కొడుకువే అన్న ప్రేమతో ఇప్పటిదాకా నీతో మాట్లాడాను. కానీ ఇప్పటి నీ మాటలు వింటే నీ ముఖం చూడాలంటేనే అసహ్యంగా ఉంది. నువ్వు ఒక్కసారి కూడా అమ్మ అనలేదు, ఈమె అంటున్నావు. నీ బుద్ధి నీతోనే ఉంచుకో. ఇప్పుడు చెబుతున్నాను, ఈమె ఎలాంటిదో అన్నావు కదా, అప్పుడు ఈమె వయసు, అదే నీ భాషలో చెప్పాలి అంటే ఈమె వయసు 12 సంవత్సరాలు మాత్రమే. ఎలాంటిదో అని తల్లిని అనుమానపడ్డావు కదా, ఆ పాపం నిన్ను వదిలిపోదు. పోనీలే, నీ పాపం నీతోనే ఉంచుకో.
మీ నాన్న కూడా ఇలా అనుమానపడలేదు. ఇంకా ఈ కడుపు అంటున్నావు కదా, ఈమెకి మేమందరము కలిసి ఇదిగో ఈ శ్రీనివాస్ గారితో పెళ్లి చేశాము. తను ఒప్పుకోకపోయినా. ఎందుకో తెలుసా? నీలాంటి కొడుకు ఉన్నా లేకపోయినా ఒక్కటే. ఒక్క క్షణం కూడా తన గురించి ఆలోచించని కొడుకు కోసం తన జీవితాన్ని ఇప్పటి వరకు త్యాగం చేసింది. ఇక ముందు అలా జరగకూడదు అని మేము అందరం కలిసి బలవంతంగా తనకి పెళ్లి చేశాము. అక్కడ ఆడుకుంటున్న చిన్న పాప తన కూతురే. రేపో మాపో ఇంకొక బిడ్డ పుడతాడు. శ్రీనివాస్ గారు చాలా మంచివారు. తనను తన పిల్లల్ని ప్రాణంలాగా చూసుకుంటున్నారు. ఇక నీ అవసరం లేదు ఇక్కడ. ఇంకా ఆస్తి అంటావా, అది మీ నాన్నది కాదు. మీ నాన్న తను చేసిన తప్పుకి ప్రాయశ్చిత్తంగా తనకు ఇచ్చింది. తన ఊళ్ళో కాయకష్టం చేసుకుని ఇప్పటి వరకు కాపాడుకుంది ఆ ఆస్తిని. అది పూర్తిగా తన సొంతం. మీ నాన్న ఆస్తి తన జూదాలకి సరదాలకి ఎప్పుడూ అవజేసుకున్నాడు అని ఖచ్చితంగా చెప్పేసింది ఉమా. అలా ఎలా అన్ని కోట్ల ఆస్తిని వదులుకుంటాను? నా భర్తకి నా పిల్లలకి ఆస్తి మొత్తం చెందవలసిందే. వాడెవడో దాన్ని పెళ్లి చేసుకుంటే వాడితే పోనీయండి దానిని, ఆస్తి మాత్రం పూర్తిగా మాకే కావాలి ముందుకు వచ్చి కొంగు బిగిస్తూ అంది రమ. రమ, నీకు మాట్లాడే అర్హత లేదు. ఒక్కరోజు కూడా మీ అత్త ఎలా ఉందో అని వచ్చి చూసిన పాపాన పోలేదు. తను మీ దగ్గరికి వచ్చిన ఒక ముద్ద పెట్టిన పాపాన పోలేదు. నువ్వు అత్త అని పిలవలేదు. నీ పిల్లలు నానమ్మ అని ఇప్పుడు దగ్గరికి వెళ్ళలేదు. ఇంకా మీరు ఆస్తి ఎలా అడుగుతారు? అడగడానికి సిగ్గు అనిపించడం లేదా? ఎందుకమ్మా సిగ్గు? తన పిల్లలకి ఆస్తి మొత్తం కట్టబెట్టాలనుకుంటుందేమో. ఆ పిల్లలే లేకుండా చేస్తాను. ఆస్తి మొత్తం నా మనవలకే చెందాలి అంటూ పళ్ళు పట పలుకుతూ ముందుకు దూకింది సత్యవతి. ముసలయ్య కబురుతో అక్కడికి వచ్చిన ఎస్ఐ దూరం నుంచి ఈ తతంగం అంతా చూస్తున్నాడు. ఎప్పుడైతే సత్యవతి మాట్లాడకూడని మాటలు మాట్లాడిందో వెంటనే ముందుకు వచ్చాడు ఆడ కానిస్టేబుల్ సహాయంతో. కానిస్టేబుల్, ఈమెను వెంటనే అరెస్ట్ చేయండి. హఠాత్తుగా అక్కడికి వచ్చిన ఎస్ఐని చూస్తూనే కొంచెం కంగారు పడిన సత్యవతి ఒక్క అడుగు వెనక్కి వేస్తూ, ఎందుకు సార్, ఎందుకు నన్ను అరెస్ట్ చేస్తారు? నేనేం చేశాను? ఇది మా కుటుంబ వ్యవహారం, మీరు కలుగ చేసుకోవద్దు. మీకు మేమెవరం కంప్లైంట్ చేయలేదు, ప్లీజ్ వెళ్ళిపోండి అంది. కంప్లైంట్ అందుకునే ఇక్కడికి వచ్చాను. కంప్లైంట్ అందినా అందకపోయినా ఇక్కడ నేరాలు జరుగుతున్నాయి. స్థలాల రేట్లు ఎక్కువగా పెరగడం మూలంగా తల్లులు పిల్లల్ని, పిల్లలు తల్లుల్ని చంపుకుంటున్నారు ఆస్తుల కోసం. అందుకని గవర్నమెంట్ మమ్మల్ని ఇక్కడ అపాయింట్ చేసింది. మీ ఏ చిన్న అనుమానం వచ్చినా అరెస్ట్ చేయమని మాకు స్ట్రిక్ట్ ఆర్డర్స్ ఉన్నాయి. మీరు ఇప్పుడు మాట్లాడిన పిల్లలు లేకుండా చేస్తాను అన్నమాట చిన్నది కాదు కాబట్టి మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాము అంటూ ఆమె చేతికి తగిలించేశాడు బేడీలు. హఠాత్తుగా జరిగిన ఈ పరిణామానికి వెంకీ, రమ కంగుతిన్నారు. ఎస్ఐ గారు, ఏమిటది? ఇది మా కుటుంబ వ్యవహారం. ఆస్తి కోసం నేను పోరాడుతున్నాను అంతే తప్ప నేనేమి క్రిమినల్స్ కాదు. మా అత్తగారిని వదిలేయండి అనడంతో, తల్లిని తల్లి అని పలకలేవు కానీ అత్తగారిని మాత్రం అత్తగారు అని పలుకుతున్నావా? దీన్ని బట్టే నీ క్రిమినల్ మైండ్ అర్థమవుతుంది. మీ అత్తగారిని ఎట్టి పరిస్థితుల్లోనూ 1 year వరకు వదిలేయడం కుదరదు.
అప్పుడు కూడా ఆమె ప్రవర్తన బాగుంటే మాత్రమే వదులుతాను. మీరు వచ్చి సంతకం చేసి ఇవ్వండి, ఇంకా ఎప్పుడూ వీళ్ళని ఇబ్బంది పెట్టను అని. మీ బిహేవియర్ ఏ కొంచెం తేడా వచ్చినా మీ ఆఫీస్కు లెటర్ పంపిస్తే మీ ఉద్యోగం కూడా ఊడిపోతుంది. ఆస్తి సంగతి దేవుడెరుగు. ఇంకెప్పుడు ఇటువైపు తిరిగి చూడొద్దు. ఇక్కడ ఈ పిల్లలను ఒంటి మీద చిన్న గీత పడినా మీరు లాకప్లో ఉంటారు. జాగ్రత్త, గెటౌట్ అనడంతోనే ఏమీ చేయలేని నిస్సహాయ పరిస్థితుల్లో వంశీ అండ్ రమ బయటికి వెళ్ళిపోయారు. మబ్బులు వీడిన ఆకాశంలాగా అందరి మనసులు కుదుటపడ్డాయి. భూలక్ష్మి భుజం మీద చెయ్యి వేసి నెమ్మదిగా నడిపించుకుంటూ శ్రీనివాసులు కుర్చీలో కూర్చోబెట్టాడు. ఇంకా మీరు ఎవరి గురించి ఆలోచించకుండా మీ కుటుంబం, మీ పిల్లల గురించి ఆలోచిస్తూ ప్రశాంతంగా ఉండమని ఉమారెడ్డి గారు వాళ్ళని ఆశీర్వదించారు. అక్కడే ఉన్న ముసలి వాళ్ళందరూ పెద్ద మనసుతో వాళ్ళని దీవించారు.